గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్ లోని అడ్వాన్స్ లో గ్లో హెయిర్ అండ్ గ్లో స్కిన్ క్లినిక్ ను నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ మేయర్ షజీల పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ శరణ్ వెల్ జే మాట్లాడుతూ ఈ బ్రాంచ్ ప్రారంభోత్సవం మా ప్రయాణంలో చారిత్రాత్మక మైలురాయిగా నిలిచిందన్నారు. దేశ విదేశాలలో నూట నాలుగుకు పైగా క్లినిక్లు ఉన్నాయన్నారు. ఇది కేవలం ఒక సంఖ్య కాదన్నారు. జుట్టు పెరుగుదల, చర్మ సౌందర్యం కోసం ఎదురు చూస్తున్న ఎంతో మంది ఆశలకు ప్రతీక అన్నారు. కస్టమర్ల నమ్మకమే మాకు కొండంత బలమన్నారు. ఇతర ప్రాంతాల వలె ఈ ప్రాంతాల్లో కూడా కస్టమర్లు అభిమానాలు చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో advance glow hair and glow skin clinic లో ఎంప్లాయీస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం. Grand opening advance hair grow మరియు హెయిర్ స్కిన్ అనేది, స్కిన్ గ్లో అనేది ఈ యొక్క కాన్సెప్ట్ తో ఈ యొక్క గొప్ప ప్రారంభోత్సవం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు నన్ను ఆహ్వానించిన శరణ్ గారు మరియు వాళ్ళ టీమ్స్ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ యొక్క క్లినిక్ గురించి నేను చాలా సార్లు విన్నాను. One not one not four branches తో ఈ యొక్క గొప్ప కాన్సెప్ట్ తో ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ యొక్క వన్ నాట్ ఫోర్ బ్రాంచెస్ తో సక్సెస్ఫుల్ గా ఆల్ ఓవర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలని గుంటూరు నగర ప్రజలకి ఇలా మంచి కాన్సెప్ట్ తో ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క క్లినిక్ ని ఏర్పాటు చేయటం కూడా చాలా సంతోషం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి మీరు కూడా ఒక అవగాహన కల్పించుకొని మంచి మంచి ట్రీట్మెంట్స్ తో, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ తో ఇవన్నీ మీరు కూడా చూడాలని, మీరు కూడా ట్రీట్మెంట్స్ చేయించుకోవాలని, ముఖ్యంగా గుంటూరు నగర ప్రజలకి ఇంత మంచి కాన్సెప్ట్ తీసుకువచ్చిన శరణ్ గారికి నా ప్రత్యేక కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఇంకా అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను.
Namaskaram. So this is Advanced Glow Hair and Advanced Glow Skin uh, Clinic. This is the hundred and fifth branch in India, and uh, today we are very happy that uh, ma'am is there to inaugurate it. And uh, thanks to Bhargavi ma'am, she's our franchisee partner. And uh, in A P and Telangana, we have more than twenty clinics, and this is uh, Bhargavi ma'am have a three clinic actually. So the success of the clinic is, you all know, hair and skin is so, so important today. So, uh, then your all your assets and everything, hair and skin is very, very important, because without hair today, The confidence level is very, very low. And as ma'am was saying, the hair loss is not for the forty people nowadays, it's for the twenty years old people. Because of the lifestyle change, the routine uh, sleep is completely gone. And even sometimes we also complain on Mark Zuckerberg, who's you know, founder of uh, Facebook, Instagram, all these people, he not make you to sleep actually, because we are following what others doing. So that's our major job. And we lost our sleep also because of all this thing. So sleep is the major cause actually for your hair loss and your skin problem. And we have the complete package here where you can take care of your skin, you take care of your hair. We have a wonderful dermats here, wonderful trichologists here, and we have wonderful machines which has been imported from you know, Korea and all these places. And we have a treatment starting from five thousand rupees where
నమస్కారం. Advanced Glow Hair and Glow Skin ఈ బ్రాండ్ చాలా తక్కువ టైంలో ఆల్ ఇండియాలో హండ్రెడ్ ప్లస్ బ్రాంచెస్ ఓపెన్ చేశారు. ఆ, అలాంటి ఒక బ్రాండ్ ఇప్పుడు మన గుంటూరులో ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆ, మన దగ్గర అన్ని రకాల advanced skin and hair treatments ఉంటాయి. అండ్ ఎవరికైతే బాల్డ్నెస్ ఉంటుందో వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా ఆపరేషన్ థియేటర్ కూడా ఉంది, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇక్కడ machinery, products, equipments all are imported. అన్ని ఆ, లే- ఇప్పుడు ఉన్న లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో గుంటూరు అండ్ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ ఇక్కడికి వచ్చి మా సర్వీసెస్ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.